హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. నేను తీసుకున్న దీపపు కుందలు అయితే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఇవి ఎక్కడ తీసుకున్నాను, కాస్ట్ ఎంత, క్వాలిటీ ఎలా ఉందనేసి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవి నేను 2-3 మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను, కానీ యూస్ చేయలేదు. ఇప్పుడు వినాయక చవితికి యూస్ చేద్దామనేసి బయటికి అయితే తీసాను. ఇవి చిన్నవి మీడియం సైజు లోటస్ ఫ్లవర్ దీపపు కుందలు అయితే వచ్చేసి మనకి డిస్క్రిప్షన్లో 10 సెంటీమీటర్స్ అని ఇచ్చారు, కానీ 10.5 సెంటీమీటర్స్ వరకు అయితే ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇలా అరచేతిలో పెట్టుకుంటే ఈ సైజ్ అయితే వచ్చాయండి. పల్చగా అయితే లేవు, వెయిట్ కూడా బాగానే ఉన్నాయి. వీటిని క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇలా రిమూవ్ అయితే చేసుకోవచ్చండి కంప్లీట్గా. కింద సైడ్ది కూడా స్క్రూ తీసేయచ్చు, ఈజీగా అయితే రిమూవ్ చేసేయచ్చు. వీటిని నేను meeshoలో అయితే తీసుకున్నానండి. కాస్ట్ అయితే 315 అలా చూపించింది, కానీ నేను ఆఫర్ టైంలో తీసుకున్నాను అండ్ ఆన్లైన్ పేమెంట్ చేశాను. ఫైనల్గా వచ్చేసి 250 అలా అయితే వచ్చిందండి. స్టాక్ అయితే ఇంకా అవైలబుల్గానే ఉంది, అందుకనేసి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేశానండి. నేను ప్రోడక్ట్ కోడ్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికన్నా కావాలంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం చాలా అయితే చాలా బాగుందండి. ఎడ్జెస్ కూడా షార్ప్గా అయితే ఏం లేవండి, ఫినిషింగ్ కూడా నీట్గా అయితే ఇచ్చారండి. నేను సేమ్ ఇలాంటివి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా చూశానండి, అక్కడ కూడా ఆల్మోస్ట్ నియర్ బై కాస్ట్ అయితే వచ్చింది. మీరు పర్చేస్ చేయాలనుకుంటే ముందుగా సైజ్ అయితే ఒకసారి చెక్ చేసి అయితే తీసుకోండి. ఇవి వచ్చేసి 10.5 వరకు అయితే వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ దీపపు కుందలు పెద్ద సైజు అండి, 11.5 ఇంచెస్ అయితే ఉన్నాయి, 29 సెంటీమీటర్స్ వరకు అయితే వచ్చాయండి. ఇవి నేను ఎక్కడ ఆన్లైన్లో అయితే తీసుకోలేదండి, ట్రిప్ వెళ్ళినప్పుడు శ్రీశైలం దగ్గర అయితే తీసుకున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి ఫస్ట్ అయితే 1500 అయితే చెప్పారండి. బార్గింగ్ చేసిన తర్వాత ఫైనల్ ప్రైస్ వచ్చేసి 1100 వరకు అయితే ఇచ్చారండి. సేమ్ ఇలాంటివే meeshoలో కూడా ఉన్నాయండి, అక్కడ కూడా 1100 1150 వరకు అయితే వస్తున్నాయి. ఒకసారి మీకు రిక్వైర్మెంట్ ఉంటే చెక్ చేయండి. కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, వెయిట్ కూడా చాలా ఉన్నాయి. బయట మార్కెట్లో మనకి రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి తీసుకునే కంటే ఎప్పుడన్నా ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడ బార్గెన్ చేసి ఇలా తీసుకుంటే రీజనబుల్ ప్రైస్కి వస్తాయనేది నా ఒపీనియన్ అండి. ఫైనల్గా నేను చూపించిన ఈ 2 సెట్స్ అయితే ప్రైస్ వచ్చేసి రీజనబుల్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నోటిఫికేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.